నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము దశమః సర్గః 10వ సర్గ. వాలిని అనుగ్రహింపచేసుకొనుటకై నేనెంత ప్రయత్నించినా కూడా అతడు అంగీకరించక రాజ్యము నుండి బహిష్కరించెను అని సుగ్రీవుడు చెప్పుట. తతః క్రోధ సమావిష్టం సంరబ్ధం తముపాగతం అహం ప్రసాదయాంచక్రే భ్రాతరం హితకామ్యయా. అప్పుడు వచ్చి కోపావిష్టుడై తొందరగా ప్రవర్తించుచున్న నా సోదరుణ్ణి నేను మా ఇరువురి హితము కోరి బ్రతిమాలుకొంటిని. దిష్ట్యాసి కుశలీ ప్రాప్తో నిహతశ్చ త్వయా రిపుః అనాథస్య హి మే నాథస్త్వమేకో నాథ నందన. రక్షకులు లేని వారికి ఆనందము కలిగించువాడా, అదృష్టవశముచే నీవు శత్రువును సంహరించి కుశలముగా తిరిగి వచ్చినావు. అనాథుడనైన నాకు నీవొక్కడవే రక్షకుడవు. ఇదం బహుశలాకం తే పూర్ణచంద్రమిబోధితం ఛత్రం సవాలవ్యజనం ప్రతీచ్ఛస్వ మయా ధృతం. ఉదయించుచున్న చంద్రుడు వలె ఉన్నది, అనేకములైన ఊచలు ఉన్నది అయిన ఈ ఛత్రమును వింజామరలను పట్టుచున్నాను, అంగీకరించుము. ఆర్తశ్చాథ బిలద్వారి స్థితః సంవత్సరం నృప దృష్ట్వా చ శోణితం ద్వారి బిలాచ్చాపి సముత్థితం శోక సంవిఘ్న హృదయో భృశం వ్యాకులితేంద్రియః అపిధాయ బిలద్వారం శైలశృంగేణ తత్తదా తస్మాద్దేశాదపాక్రమ్య కిష్కింధాం ప్రావిశం పునః. నేను దుఃఖముతో బాధపడుచు సంవత్సరము పాటు బిలము యొక్క ద్వారము దగ్గర ఉంటిని. ఇంతలో బిలము నుండి రక్తము ద్వారము వైపు ప్రవహించి వచ్చుట చూచి శోకము చేత హృదయము దిగులు చెందగా, ఇంద్రియములన్నీ చాలా వ్యాకులత చెందగా ఆ బిలద్వారమును పర్వత శిఖరము చేత కప్పివేసి ఆ ప్రదేశము విడచి తిరిగి కిష్కింధ చేరితిని. విషాదాత్విహ మాం దృష్ట్వా పౌరైర్మంత్రిభిరేవ చ అభిషిక్తో న కామేన తన్మే క్షంతుం త్వమర్హసి. దుఃఖముతో ఇక్కడికి వచ్చిన నన్ను చూచి పౌరులు మంత్రులు నాకు అభిషేకము చేసినారు. నా కోరిక చేత కాదు. నీవు నాకు జరిగిన అభిషేకమును క్షమించుము. త్వమేవ రాజామానార్హ సదా చాహం యథా పురా. రాజభావే నియోగోయం మమ త్వద్విరహాత్ కృతః. సామాత్య పౌరనగరం స్థితం నిహత కంటకం. గౌరవమునకు తగిన రాజువు నీవే. నేను పూర్వము వలనే ఉండగలను. నీవు లేకపోవుట వలన నన్ను ఈ రాజ్యమునందు నియమించిరి. అమాత్యులతోనూ పౌరులతోనూ నగరములతోనూ కూడిన ఈ రాజ్యమును శత్రుబాధలేవీ లేకుండా చేసి ఉంచినాను. న్యాసభూతమిదం రాజ్యం తవ నిర్యాతయామ్యహం. మాచ రోషం కృథాః సౌమ్య మమ శత్రునిషూదన. న్యాసముగా సంరక్షించిన ఈ రాజ్యమును నీకు మరల అప్పగించుచున్నాను. శత్రు సంహారకుడవైన ఓ సౌమ్యుడా, నాపై కోపగించకుము. యాచే త్వాం శిరసా రాజన్ మయా బద్ధోయమంజలిః బలాదస్మిన్ సమాగమ్య మంత్రిభిః పురవాసిభిః రాజభావే నియుక్తోహం శూన్యదేశ జిగీషయా. అంజలి ఘటించి శిరస్సు వంచి నిన్ను ప్రార్థించుచున్నాను. రాజులేని రాజ్యమును వశములో ఉంచుకొనవలెను అనే కోరికతో మంత్రులు పౌరులు కలిసి నన్ను ఈ రాజ్యమునందు బలాత్కరించి నియమించినారు. స్నిగ్ధమేవం బ్రువాణం మాం సవినిర్భర్త్స్య వానరః ధిక్త్వామితి చ మాముక్త్వా బహుతత్తదువాచః. ఈ విధముగా స్నేహపూర్వకముగా మాటలాడుచున్న నన్ను ఆ వాలి భయపెట్టి ఛీ ఛీ అని అనుచు అనేక నిందావాక్యములు పలికెను. ప్రకృతీశ్చ సమానీయ మంత్రిణశ్చైవ సమ్మతాన్ మామాహ సుహృదాం మధ్యే వాక్యం పరమగర్హితం. అప్పుడు ఆతడు గౌరవార్హులైన మంత్రులను ప్రకృతులను అనగా ప్రజలను పిలిపించి స్నేహితుల మధ్య నన్ను గూర్చి ఇలా నింద్యమైన మాట పలికెను. విదితం వో మయా రాత్రౌ మాయావీ సమహాసురః మాం సమాహ్వయత క్రుద్ధో యుద్ధకాంక్షీ తదా పురా.
పూర్వము ఒకనాటి రాత్రి మహాసురుడైన మాయావి కోపముతో యుద్ధమును కోరుచూ నన్ను పిలచెను అను విషయము మీకు తెలియును కదా. తస్య తద్భాషితం శ్రుత్వా నిఃసృతోహం నృపాలయత్ అనుయాతశ్చ మాం తూర్ణమయం భ్రాతా సుదారుణః. వాని మాటలు విని నేను రాజప్రాసాదము నుండి బయలుదేరి వెళ్ళితిని. అప్పుడు చాలా క్రూరుడైన ఈ నా సోదరుడు నా వెనుకనే శీఘ్రముగా వచ్చినాడు. సతు దృష్ట్వైవ మాం రాత్రౌ సద్వితీయం మహాబలః ప్రాద్రవద్భయ సంత్రస్తో వీక్ష్యావాం సముపాగతౌ అభిద్రుతస్తు వేగేన వివేశ స మహాబిలం. గొప్ప బలము గల ఆ అసురుడు రాత్రి మరొకనితో కూడా కలిసి వచ్చిన నన్ను చూడగానే పారిపోయెను. మమ్ములను ఇద్దరినీ చూచి భయాక్రాంతుడై పారిపోయి ఆ అసురుడు ఒక మహాబిలములో ప్రవేశించెను. తం ప్రవిష్టం విదిత్వాతు సుఘోరం సుమహద్బిలం అయముక్తోథ మే భ్రాతా మయాతు క్రూరదర్శనః. చాలా భయంకరుడైన ఆ అసురుడు ఆ మహాబిలములో ప్రవేశించినట్లు చూచి నేను క్రూరస్వభావుడైన ఈ నా సోదరునితో ఇట్లు పలికితిని. అహత్వా నాస్తి మే శక్తి ప్రతిగంతుమితః పురీం బిలద్వారి ప్రతీక్షత్వం యావదేనం నిహన్మ్యహం. ఈ అసురుణ్ణి చంపకుండా నేను తిరిగి నగరమునకు వెళ్ళజాలను. నేను వీనిని చంపి వచ్చు వరకు నీవు ఈ బిలద్వారము వద్ద ఉండుము. స్థితోయమితి మత్వాహం ప్రవిష్టస్తు దురాసదం తమ్మే మార్గయతస్తత్ర గతః సంవత్సరస్తదా. ఇతడు ద్వారము వద్ద ఉన్నాడు కదా అని అనుకొని నేను ప్రవేశింప శక్యము కాని ఆ బిలములోనికి ప్రవేశించి తిని. అక్కడ నేను ఆతనికై వెదకుచుండగా సంవత్సరము గడచిపోయెను. సతు దృష్టో మయా శత్రురనిర్వేదాద్భయావహ నిహతశ్చ మయా సద్యః ససర్వైః సహ బంధుభిః. నేను దిగులు చెందకుండగా వెదకి భయంకరుడైన ఆ శత్రువును పట్టుకొని వెంటనే వానిని వాని బంధువులను కూడా చంపివేసి తిని. తస్యాస్యాత్తు ప్రవృత్తేన రుధిరౌఘేన తద్బిలం పూర్ణమాసీద్దురాక్రామం స్వనతస్తస్య భూతలే. అతడు నేలపై పడి అరచుచుండగా అతని ముఖము నుండి బయలుదేరిన రక్తముతో నిండిపోయి ఆ బిలము నడచుటకు కూడా శక్యము కాకుండా అయ్యను. సూదయిత్వాతు తం శత్రుం విక్రాంతం తమహం సుఖం నిష్క్రామం నేహ పశ్యామి బిలస్య పిహితం ముఖం. నేను పరాక్రమవంతుడైన ఆ శత్రువును అనాయాసముగా చంపివేసి వచ్చేసరికి అక్కడ బయటకు దారి కనబడలేదు. ఎందుచేతననగా బిలద్వారము కప్పబడి ఉండెను. విక్రోశమానస్య తు మే సుగ్రీవేతి పునః పునః యతః ప్రతివచో నాస్తి తతోహం భృశ దుఃఖితః. సుగ్రీవా సుగ్రీవా అని మాటి మాటికి ఎంత అరచినా నాకు ప్రతివచనము రాకపోవుట చేత నేను చాలా దుఃఖించి తిని. పాద ప్రహారైస్తు మయా బహుభిః పరిపాతితం తతోహం తేన నిష్క్రమ్య పథా పునరుపాగతః. ద్వారమునకు పెట్టిన ఆ మూతను నేను చాలా తన్నులు తన్ని పడగొట్టి ఆ మార్గము ద్వారా బయటకు వచ్చి తిని. తత్రానేనాస్మి సమృద్ధో రాజ్యం మృగయతాత్మనః సుగ్రీవేణ నృశంసేన విస్మృత్య భ్రాతృ సౌహృదం. క్రూరుడైన ఈ సుగ్రీవుడు సోదర ప్రేమను మరచి రాజ్యము పొందవలెననే కోరికతో నన్ను అక్కడ బయటకు రాకుండా ఉండేట్లు చేసినాడు. ఏవ ముక్త్వా తు మాం తత్ర వస్త్రేణైకేన వానరః తదా నిర్వాసయామాస వాలీ విగత సాధ్వసః. అప్పుడు ఆ సభలో వాలి నన్ను గూర్చి ఈ విధముగా పలికి ఏ మాత్రము సంకోచము లేనివాడై నన్ను కట్టుబట్టలతో దేశము నుండి వెడలగొట్టెను. తేనాహమపవిద్ధశ్చ హృతదారశ్చ రాఘవా తద్భయాచ్చ మహీం సర్వాం క్రాంతవాన్ సవనార్ణవాం. ఓ రామా, ఆ విధముగా అతడు నన్ను బయటకు వెళ్ళగొట్టి నా భార్యను అపహరించగా నేను అతనికి భయపడి అరణ్యములతోనూ సముద్రముతోనూ సహా ఈ భూమినంతా తిరిగి తిని. ఋష్యమూకం గిరివరం భార్యాహరణ దుఃఖితః ప్రవిష్టోస్మి దురాధర్షం వాలినః కారణాంతరే. నా భార్యను వాలి అపహరించుట చేత దుఃఖితుడనైన నేను పర్వతశ్రేష్టమైన ఋష్యమూకమును ఆశ్రయించినాను. వేరే కారణము చేత ఈ పర్వతమును వాలి ఆక్రమింపజాలడు. ఏతత్తే సర్వమాఖ్యాతం వైరానుకథనం మహత్ ఆనాగసామయా ప్రాప్తం వ్యసనం పశ్య రాఘవా.
ఓ రామా, మా వైరమునకు కారణమును అంతా నీకు చెప్పినాను. ఏ అపరాధము లేకపోయినా నాకు ఎట్టి ఆపద సంభవించినదో చూడుము. వాలినశ్చ భయార్తస్య సర్వలోక భయాపహ కర్తుమర్హసి మే వీర ప్రసాదం తస్య నిగ్రహాత్. సకల జనుల భయమును తొలగించు ఓ రామా, వాలి వలన కలిగిన భయముతో నేను బాధపడుచున్నాను. వానిని నిగ్రహించి నన్ను అనుగ్రహింపుము. ఏవ ముక్తః స తేజస్వీ ధర్మజ్ఞో ధర్మ సంహితం వచనం వక్తుమారేభే సుగ్రీవం ప్రహసన్నివా. తేజశాలి ధర్మములను ఎరిగినవాడు అయిన రాముడు ఆ మాటలు విని సుగ్రీవునితో ధర్మసమ్మతమైన ఈ వచనము పలికెను. అమోఘాః సూర్య సంకాశా నిశితా మే శరా ఇమే తస్మిన్ వాలిని దుర్వృత్తే పతిష్యంతి రుషాన్వితాః. సూర్యునితో సమానములు వాడి అయినవి అమోఘములు అయిన నా బాణములను నేను కోపముతో దుర్మార్గుడైన ఆ వాలిపై ప్రయోగించెదను. యావత్తం నహి పశ్యేయం తవ భార్యాపహారిణం తావత్ సజీవేత్ పాపాత్మా వాలీ చారిత్రదూషకః. నీ భార్యను అపహరించి మర్యాదను ఉల్లంఘించిన ఆ పాపాత్ముడైన వాలి నా కంటబడనంత వరకు మాత్రమే జీవించును. ఆత్మానుమానాత్ పశ్యామి మగ్నస్త్వం శోకసాగరే త్వామహం తారయిష్యామి బాఢం ప్రాప్స్యసి పుష్కలం. నా స్థితిని బట్టి ఊహించుకొని నీవు ఎట్లు శోకసాగరములో మునిగి ఉన్నావో తెలుసుకొనగలుగుచున్నాను. నిన్ను ఆ శోకసాగరమును దాటించెదను. సంపూర్ణ రాజ్యము నీకు తప్పక లభించగలదు. తస్య తద్వచనం శ్రుత్వా హర్షపౌరుషవర్ధనం సుగ్రీవః పరమప్రీతః సుమహద్వాక్యమబ్రవీత్. సుగ్రీవుడు సంతోషమును పౌరుషమును వృద్ధి పొందించే ఆ రాముని మాటలు విని చాలా సంతోషించి గొప్ప వాక్యమును పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే దశమః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.